Hi friends, hi, welcome to our channel. మేమైతే ఇగో రెడీ అయినాం. ఎందుకు అనుకుంటారా, మేమైతే ఇప్పుడు temple కి వెళ్తున్నాం. ఎక్కడికి అంటే యాదగిరి గుట్టకి వెళ్తున్నాము. ఇక వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా అక్కడ చూడండి మా దర్శనం ఎట్లయితుందో ఏందో అనేసి. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అవుతాం ఫ్రెండ్స్. ఓకే జల్దీ, మనం ఏడిపోతున్నాం ఇప్పుడు చెప్పు. యాదగిరి గుట్ట గుడికి పోతున్నాం అని చెప్పాలి, అదంతా అనరాకపోతే ఓకేనా?
గురు రామశెట్టి దగ్గరికి దేవుడి దగ్గరికి పోతున్నాం.
అక్కి హాయ్. పిల్లలు రెడీ అయిపోయారు. బాగుర్రు మీరు ఇద్దరు, సూపర్ ఉన్నారు.
Hi friends, today is my new vlog.
Friends మేమైతే ఇగో ఇప్పుడు స్టార్ట్ అయినాం.
ఇవాళ మేమైతే గుడికి పోతున్నాం.
గుడ్.
బాయ్ బాయ్
అక్కి ఇగో
ఆకాశ, ఆకాశ చూడు.
చూడు.
ఏం ముట్టకు పెడతాను.
ఈ రోజు అయితే మేము గుడికి
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? అక్కడ కూర్చుంటానా? కూర్చోపో, పో కూర్చోపో, లేవు కూర్చో, ఇటు అక్కిని కూర్చో.
అందమైన
అక్కి సీట్ ఇది, కూర్చో.
ఈ రోజైతే మేము గుడికి పోతున్నాం, బతుకమ్మ పండుగకి గుడికి.
ఇది బతుకమ్మ పండుగ, దీపావళి అయిపోయింది.
బతుకమ్మ పండుగ
అల్కా ఉంటది.
మమ్మీని అంటున్నా దోస్తుని.
ఇగో జల్లి ఇట్లా అంటే ఏమైంది నీకు? అనాలి అట్లా?
అందరు ఎందుకు ముడుతుర్రు? నా మేకప్ అంతా
మేకప్ పోతుంది మీ అమ్మ.
మేకప్ వేసుకున్నావా నువ్వు? పోనీ ఏమైతుంది, ఏం కాదు.
ఆడికి పోవాలంటే
కాదు, గాడ గట్టు పోయి ఉంటేనే తక్కువ అవుతుండేనేమో కేసర్ దిక్కు. ఇది ఎక్కువ కాలేవా కిలోమీటర్లు?
ఎట్లా
గాడ నేను చెప్పిన
రోడ్డు మంచిగా లేదురా మేడిపల్లి దాకా.
లేదు, ఉప్పల్ నుంచే ఉంది, ఇదే దారి ఉంది. ఇంకేం దారులు ఉంది? ఆడ అల్వాల్ నుంచి ఉంది.
ఉప్పల్ నుంచి ఉప్పల్ నుంచి మేడిపల్లి నుంచి ఇది.
అల్వాల్ నుంచి ఉంది, కానీ అల్వాల్ నుంచి నడవదు దారి. అటు పోతే.
పిల్లలకు ఆకలి అవుతుంది అని అన్నారని అయితే ఇంకా వాళ్ళకు కొబ్బరి నీళ్ళు తాగుతారని అయితే ఇక ఇక్కడ ఆగినాము. ఇంకా జల్లి ఇక కొబ్బరి నీళ్ళు తాగుతుంది ఇప్పుడు.
A few Later.
Friends ఇగో ఇప్పుడైతే ఇక మేము పిల్లలు అయితే కొబ్బరి నీళ్ళు తాగేసిర్రు కదా. ఇంకా కొంచెం దూరం వచ్చిన తర్వాత అయితే ఇక మేము గిన అందరము లెమన్ జ్యూస్ తాగుదామని అయితే ఇక్కడ ఆగినాము.
అమ్మకి ఇచ్చొచ్చిర్రా ఒకటి? తాతను రావమంటే వచ్చేటప్పుడు లెగ్ పెట్టిండు ఇదేనే మళ్ళీ
ఇప్పుడు యాదగిరి గుట్టకైతే వచ్చేసినాము మేము. ఇక ఇప్పుడైతే గుట్ట పైనకి వెళ్ళాలి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇక దర్శనం చేసుకోవాలి. ఇప్పటికే టైం అయితే మస్తు అయింది. ఇక ఇప్పుడైతే పైకి వెళ్తాం మేము, చూడండి.
ఎలా కనిపిస్తున్నాయి రెండు డైలాగులు నిమిషాలు. ఇప్పుడు గుడి దగ్గర దొరకబోతున్నావా డాడీ?
ఇప్పుడు గుట్ట పైనకైతే వచ్చినాము. ఇక ఇప్పుడు దర్శనానికి పోవాలి.
అమ్మమ్మ దగ్గర ఉంది.
ఫ్రెండ్స్ ఇప్పుడే గుట్ట పైనకి వచ్చినాము మేమైతే. ఇక దర్శనానికి పోతాం. ఫోన్లో అయితే ఈడ పెట్టేసి పోతాము. ఇక దర్శనం అయినాక తీస్తా వీడియో.
ఏ ఇటు రండి,
కూర్చొని ఎట్లయినా
ఫోన్ తీసుకోపోండి.
మా దర్శనం అయితే ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో అయిపోయింది. మేమైతే ఇగో ఈడ కూర్చున్నాం. ఇగో మా వదిన అన్న అయితే సెల్ఫీలు దిగుతుర్రు. ఇగో మా టింకు పాపం ఈరోజు అలసిపోయిండు, వామిటింగ్ చేసుకుండు, డల్ అయిపోయిండు. మేము ఇక గుడి నుంచి అయితే బయటకు వచ్చినాము. ఇక ఇప్పుడైతే తింటాము. ఇంకా తినేసి అయితే ఇక వెళ్తాము.
ఎక్కడ ఉన్నా వెంటనే మీ యొక్క వాహనం వద్దకు వెళ్ళగలరని మనవి. శ్రీ సోమర భక్తుల మనవి. శ్రీ సోమర భక్తుల మనవి.
ఏమైందన్నా పట్టుకో.
శ్రీ ముక్తి లక్ష్మయ్య, మీ గురించి మీ బంధువులు మహాద్వారం వద్ద ఎదురు చూస్తున్నారు. మీరు ఎక్కడ ఉన్నా వెంటనే మహాద్వారం వద్దకు వెళ్ళగలరని మనవి. శ్రీ సోమర భక్తుల మనవి. మహాద్వారం వద్ద ఎదురు చూస్తున్నారు. మీరు ఎక్కడ ఉన్నా వెంటనే మహాద్వారం వద్దకు వెళ్ళగలరని మనవి. శ్రీ సోమర భక్తుల శ్రీ సోమర భక్తుల మనవి. ఎం రోహిణి, ఊరు కోటపాడు, మీ గురించి మీ బంధువులు శిరీష పశ్చిమ రాజగోపురం వద్ద ఎదురు చూస్తున్నారు. మీరు ఎక్కడ ఉన్నా వెంటనే పశ్చిమ రాజగోపురం వద్దకు వెళ్ళగలరని మనవి.
బాగుందా? అందరిది తినుడు అయిపోయింది, ఆకర్షణ కాలేదు, అందుకే నిలబడి నిలబడి తింటుంది. తిన్నానా? ఫ్రెండ్స్ ఇగో మేము ఇప్పుడు గుట్టపై నుంచి కిందికి పోతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇక swarnagiri temple పోదామని అయితే ఇప్పుడు అనుకుంటున్నాం మేము.
ఇది వన్ వేనా?
స్వర్ణగిరి temple కి అయినా వచ్చేసినాం ఇప్పుడు. ఇక ఇక్కడైతే ఇంకా దర్శనం ఎంతసేపు అవుతుందో తెలియదు. ఇక ఇక్కడ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఇంకెక్కడికి వెళ్ళము, ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్తాం. ఇప్పుడైతే temple కి వచ్చేసినాం. ఇదిగో చూడండి, స్వర్ణగిరి temple కి వచ్చినాము ఇప్పుడు మేము. ఫ్రెండ్స్, మా దర్శనం అయిపోయింది ఇప్పుడే. ఇక మేమైతే ఇప్పుడు ఫోన్ తీసుకున్నా, ఇగో తీసుకొని అయితే తీస్తున్నా. ఇండియాలో ఫ్రెండ్స్, ఇక ఈ temple నుంచి అయితే ఇక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక ఇక్కడైనా అయిపోయింది, ఇప్పుడే టైం ఎక్కువ అయిపోయింది, ఇప్పటికే నైట్ అయిపోయింది. ఇక్కడ స్వర్ణగిరిలో దర్శనం అయిపోయి ఇక్కడ మొత్తం చూసేసి మేము ఇంటికి బయలుదేరే వరకు అయితే నైట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక ఇంటికి బయలుదేరినాము, వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇగో ఇంటికైతే వచ్చేసినాం ఇప్పుడు. అమ్మ టెన్ అవుతుంది టైము. ఫ్రెండ్స్ చూసిరు కదా ఈరోజు అయితే నా వ్లాగు. ఇక ఆకర్ష అయినా వండుకుంది వచ్చే వరకు ఇంకా కార్లోనే. Okay friends, bye.